మేము 24 గంటల కరెంటుని రైతులకు ఇవ్వగలిగినాం. నువ్వు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? మేము ఇచ్చినాం కదా, ప్రతి సంవత్సరం దాని డిమాండ్ పెరుగుతుంటే కూడా కనెక్షన్లు ఇచ్చి వాళ్ళకి ఇచ్చినాం కదా, నువ్వు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ఇన్ఫ్రాస్ట్రక్చర్ 35,000 కోట్లతో మేమే ఏర్పాటు చేసినాం, కావాల్సిన ట్రాన్స్ఫార్మర్స్ మేమే ఇచ్చినాం, ట్రాన్స్మిషన్ లైన్స్ ఏర్పాటు చేసినాం, కొత్త కనెక్షన్లు 10 లక్షల కనెక్షన్లు ఇచ్చినాం. నీకు ఎందుకు చేత కావట్లేదు? ఏం రోగం వచ్చింది ఆ డిపార్ట్మెంట్ కని అడుగుతున్నాం. అంతేకాదు, సాగునీళ్లు మేము ఎండాకాలంలో కూడా ఇచ్చినాం కదా గతంలో, ఇవాళ కూడా సాగునీళ్లు గోదావరిలో పోతున్నాయి కదా, సమ్మక్క బ్యారేజ్ దగ్గర ఉన్న నీళ్లు ఎందుకు ఎత్తట్లే? అదే కాళేశ్వరం దగ్గర ఉన్న నీళ్లను ఎందుకు ఎత్తట్లే? ఉన్న నీళ్లను కనీసం వాటి మీద ఉన్న రివ్యూ చేసి దాని గురించి ఇవ్వాలనే సోయి ఎందుకు లేదు మీకని అడుగుతున్నాం. కనీసం 100% నీళ్లు ఇచ్చిన గత ప్రభుత్వాన్ని తప్పులు పట్టడానికి చిన్న చిన్న పైపు పగిలిపోతే కూడా పైపు సరిగ్గా చేయలేకపోతున్నారే. మిషన్ భగీరథలో అద్భుతమైన సోర్సులు పెడితే సోర్సులో నీళ్లున్నా కూడా ఇలా మంచినీటి కటకట దానికోసం అని చెప్పి చెప్తున్నారు. ఎట్లా మీకు సిగ్గనిపించట్లేదా? మంచినీళ్లు 4 ఏళ్ల నుంచి వెళ్ళి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఇచ్చినాం. సాగునీళ్లు ఎక్కడ ఇబ్బంది లేకుండా కూడా ప్రతి ఎకరానికి నీళ్లు ఇచ్చినాం. కరెంటు 24 గంటలు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇచ్చినాం. మేము ఏర్పాటు చేసిన ఈ వ్యవస్థను, ఈ నిర్మాణం చేసిన అద్భుతమైన వసతులను ఎందుకు ఉపయోగించలేకపోతున్నారు? ఏమి రోగం వచ్చింది ప్రభుత్వానికి? 100 రోజుల్లో కూడా కనీసం వీటిని చూడకుండా ప్రతిరోజు ఎన్నికలు, సీట్లు, ఓట్లు బెదిరించడం, అదిరించడం, ఎవరినో వాళ్ళని తీసుకొచ్చేసి పార్టీలో చేర్పించుకోవడం, ఇదేనా పని?